స్త్రీల యొక్క ఈ అలవాట్లు పేదరికానికి దారితీస్తాయి. స్త్రీలు చేసే ఎటువంటి పనుల వలన ఇల్లు సర్వనాశనం అవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఇంట్లోని ఆడవాళ్ళు ఏ పనులైతే చేయడం వలన ఆ ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతుందో ఆ ఇల్లు ధనవంతులతో ఒక కుటుంబం అవుతుంది. స్త్రీలు ఎటువంటి పనులను చేయడం వలన ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు. ఎటువంటి పనులైనా సరే, స్త్రీల యొక్క ఎటువంటి అలవాట్లు అయినా సరే కోటీశ్వరుడుగా ఉన్న తన భర్తని రాత్రికి రాత్రి రోడ్డు మీదకి తీసుకొని వస్తాయి. దానితో పాటుగా స్త్రీలు ఇంట్లో చేసే చిన్న చిన్న తప్పులు పేదరికాన్ని అనుభవించేలా చేస్తాయా? అలాగే ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేవి ఆ ఇంటి స్త్రీ పైన ఆధారపడి ఉంటాయా? అవును అనే అంటున్నారు మన శాస్త్రాలు. ప్రాచీన కాలం నుండి కూడా ఇంటిలో కూతురిని, కోడలిని లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు పెద్దలు. ఎప్పటి నుండో చెబుతున్న విషయం ఏమిటంటే, స్త్రీ ఇంటిని కావాలంటే స్వర్గంలా మార్చగలదు, లేదంటే అదే స్త్రీ ఆ ఇంటిని నరకంలా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులు అన్నింటినీ చూసుకుంటుందో, అలాగే ఇంట్లో వాళ్ళందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుందని మన పురాణాల్లో చెప్పబడింది. కానీ కొన్ని పనులు మాత్రం స్త్రీలు అస్సలు చేయకూడదు. అటువంటి పనులు స్త్రీలు చేయడం వలనే ఇల్లు నరకంగా మారుతుంది. ఇది మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు, మన శాస్త్రాలలో పురాణాలలో చెప్పబడినవి. ఇంటి కూతురు అలాగే కోడలు గురించి కొన్ని విషయాలు మనం శాస్త్రాలలో చెప్పబడ్డాయి. కాబట్టి వాటి ఆధారంగానే సంతోషంగా ఉన్న కుటుంబం నరకంగా అవుతుంది. మనం ఈ వీడియోలో అసలు మనం చేసే తప్పులు ఏమిటి, అలాగే వేటి కారణంగా కోటీశ్వరులు కూడా పేదవారు అవుతున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలు జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా చాలా శుభప్రదమైన విషయం. కానీ స్త్రీలు జుట్టుని ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు అలా వదిలేయకూడదు. మీకు జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టుని మడత పెట్టి నడుము పై భాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి.
మీ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం కన్నా వదిలేయకండి. నడుము కన్నా కొంచెం పైభాగం వరకే మీ జుట్టుని ఉంచుకోవాలి. అలా వదిలేసినట్లయితే ఆ ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు వస్తాయి. మన శాస్త్రాలలో, పురాణాలలో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని విరబోసుకొని ఉండకూడదు. జుట్టుని ఎప్పుడూ కూడా జడలు అల్లి ఉంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురుని కాళ్ళతో తన్నుతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలుసు. అందువల్లనే చీపురు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. భోజనం చేసేటప్పుడు కాళ్ళను ఊపుతూ ఉంటారు. ఆ ఇల్లు ఎప్పుడూ ఒకప్పుడు అగాధంలోకి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలకి దారితీస్తాయి. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారు చేసే వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రను అలానే వదిలేసి వంట చేయకూడదు. చాలామంది వండిన ఆహారం అందులో అయిపోయినప్పటికీ కూడా ఆ పాత్రను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. ఇక దానితో పాటు రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రను కూడా గ్యాస్ స్టవ్ మీద వదిలేయడం లేదా వంటగదిలోనే అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పును మీరు ఎప్పటికీ కూడా చేయకండి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి అడుగు పెట్టదు. మీ పేదరికానికి, దుఃఖానికి మరియు దరిద్రానికి అవే కారణాలు అవుతాయి. అందువలన రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ, షింకులో కానీ, వంటగదిలో కానీ అలానే వదిలేయకండి. ఆ పాత్రలను తిన్న తరువాత వెంటనే శుభ్రం చేసుకోవడం చాలా చాలా మంచిది. ఎవరైతే స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులని తెరుస్తారో లేదా తలుపులని మూస్తారో అక్కడి నుండి ధనాన్ని దేవత అయిన లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే వెంటనే దానిని ఆపే ప్రయత్నం చేయండి.
ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు, మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. అటువంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం సమయంలో అంటే సూర్యాస్తమయం 6 తరువాత లేదా రాత్రి సమయంలో కానీ ఇంటిని ఊడుస్తూ ఉంటారో, అలాగే ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలు కరువు అవుతాయి. కాబట్టి ఇల్లు సాయంత్రం 5 గంటల కల్లా ఊడవడం అలవాటు చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది కుటుంబంలో అందరికీ కూడా అశుభంగానే చెప్పబడింది. వారి అసహనానికి కారణం అవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఎప్పుడూ నిద్ర లేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి తరువాత నీటిని చల్లి ముగ్గు వేయాలి. దాని తరువాత స్నానం చేసి ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిర నివాసి అయి ఉంటుంది. స్త్రీలు అబద్ధాలు, అపశబ్దాలు మాట్లాడడం కానీ గట్టిగా మాట్లాడడం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా చాలా దూరంగా వెళ్ళిపోతుంది. వివాహం జరిగిన తరువాత స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవికమ్మలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా చేయడం వలన భర్తకి అనారోగ్యం సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు ఉప్పు చూడడం కోసం వండిన వంటలను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే భోజనంలో కొంత భాగం భగవంతుడికి నైవేద్యంగా పెట్టాలి. అందువలన ఎంగిలి భోజనాన్ని ఎప్పుడూ కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహుకేతువు ఇంకా శనిగ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే స్త్రీలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపైన దేవి దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువలన ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఎక్కువగా నిద్రపోవడం అనేది ధనహాని ఇంకా అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది.
రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకు వెళ్ళిన తరువాత నకారాత్మకమైన విషయాలు అస్సలు మాట్లాడుకోకూడదు. మీరు చెడ్డ మాటలు మాట్లాడడం వలన ఆ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. అవే మీ కలలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. దాని వలన మనకి అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం రోజులలో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే శాస్త్రాలలో చెప్పబడిన దాని ఆధారంగా ఈ రోజులలో ఆలస్యంగా లేచే వారి పైన సమస్త దోషాలు ప్రభావం చూపిస్తాయట. అందువలన ఈ రోజులలో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణమును లేదా తూర్పు వైపునకు తల ఉంచి నిద్రపోతారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోనికి అష్ట ఐశ్వర్యాలు మరియు సుఖ సంతోషాలు సమృద్ధిగా వస్తాయి. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయడం, ఇల్లు తుడవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. పాచి ముఖంతో పోయి వెలిగించి వంట చేయడం, వంటింటికి శుభ్రం చేయకుండా నిద్రించడం అలాంటివి చేయకూడదు. తలక్రిందులుగా బట్టలు మడత పెట్టడం వంటివి చేయకూడదు. భర్త పని మీద బయటకు వెళుతున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం వంటివి చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవడం, కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్తున్నప్పుడు చేతులకు గాజులు, నుదుటిని బొట్టు లేకుండా భర్తను సాగనంపడం అస్సలు చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, ఉప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అస్సలు చేయకూడదు. Thank you for watching my video. Please like, share and subscribe my channel. Thank you.